Amberpet DD కాలనీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జి మురళీధర్ రావు. అంబర్పేట్ డీడీ కాలనీలో వాటర్ వర్క్స్ కార్యాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు. విజయవంతమైన ప్రజాస్వామ్యాన్ని నేడు ప్రపంచ దేశాలన్నీ గమనిస్తున్నాయని తెలిపారు. భాష, కుల, ఆర్థిక వర్గ ఇలా అనేక రకాల విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఎన్నికలు ఒక పండగలా జరుపుకుంటున్నామని తెలిపారు.
పోలింగు జరుగుతున్న సందర్భంగా నేను మన Telangana Secunderabad parliament polling number ఏదైతే సికింద్రాబాద్ పార్లమెంట్లో డీడీ కాలనీ 17వ నంబర్లో ఓటు హక్కు వినియోగించుకున్నాను. వాస్తవంగా ఈ సందర్భంగా నేను ఇది శుభదినంగా భావిస్తున్నాను. ప్రజాస్వామ్యం ఎన్నికలైనప్పుడల్లా విజయవంతమవుతున్నది అనేటువంటి విషయం ప్రపంచం భారతదేశాన్ని చూసి గమనిస్తున్నది. ఇంత పెద్ద జనాభా కలిగినటువంటి, ఇన్ని సంవత్సరాలుగా అనేక అనుమానాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఇంత వైవిధ్యం కలిగినటువంటి భాషా వైవిధ్యము, వర్గ వైవిధ్యము, కుల వైవిధ్యము, ఆర్థిక తారతమ్యాలు, సామాజిక భేదాలు, భాషా భేదం ఇన్ని కలిగినప్పటికి కూడా మన ప్రజాస్వామ్యం ఎన్నికల సందర్భంగా ఒక పండుగలాగా ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేస్తున్నారు.